సార్ అన్ని సర్కిల్స్లలో, అంటే నేను కూడా నల్గొండ వాడినే, కానీ సార్తో ఎప్పుడు కలిసి పనిచేయలేదు. అయితే అదృష్టంగా ఇక్కడ పనిచేసే అవకాశం వచ్చింది. ఇంతకుముందు చేసినటువంటి సర్కిల్స్లలో అప్పుడున్న పరిస్థితులు ఒకటి, ఇంక ఇప్పుడు రేపేం మీద పడుతుందో ఇప్పుడు కూడా తెలియదు. అంటే ఒక గంట ముందు తెలుస్తుంది మన మీద ఏం పడుతుందో. కాబట్టి ఆ ఓల్డ్ కండిషన్స్లలో ఇప్పుడున్న కండిషన్స్లలో అన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని సార్ చాలా ఎనర్జెటిక్నే పనిచేశారని నేను అనుకుంటా ఉన్నాను. అయితే నేను కొత్తగా వచ్చాను, నేను వచ్చిన 4 నెలలకు సారు కొత్తగా వచ్చాడు. ఇక మేమిద్దరం కలిసి చాలా డిఫికల్టీగా ఉన్న డివిజన్ ముందు తీసుకెళ్ళాం. ఆ టైంలో సార్ చాలా ఎంతో మా డివిజన్ని బాగా అక్కనే చేర్చుకొని మేమేం చెప్తుంది టెక్నికల్గా అన్నీ చక్కగా ఒకసారి చూసుకొని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఆ లాట్ ఆఫ్ బడ్జెట్స్ వచ్చేటువంటి విధంగా సార్ సహకరించి వారి ఎక్స్పీరియన్సెస్ని మాతో కలిపి క్రోడీకరించి, ఇంకా అందరికి స్టాండర్డ్స్ ఉన్నాయి కదా, 150 యాంప్స్ దాటొద్దు, 300 యాంప్స్ దాటొద్దు. ఆ క్రూషియల్ సిచ్యువేషన్స్లలో తక్కువ పీరియడ్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ట్వీట్స్ లేకుండా, అదేవిధంగా కలెక్షన్ ప్రోగ్రెస్లో అన్ని విషయాల్లో కన్జ్యూమర్ గ్రీవెన్సెస్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మేనేజ్మెంట్లో మంచి పేరు సర్కిల్కు, అదేవిధంగా మా డివిజన్కు రాగలగటంలో సార్ యొక్క పాత్ర చాలా క్రియాశీలకం. కాబట్టి మరి ఎంతో ఓపికతో అనునిత్యం మేము ఏదడిగినా కాదనకుండా అటు అంటే సార్ గురించి సార్ చాలా చేయాలని ఉండింది యాక్చువల్గా సంగారెడ్డిలో, కానీ టైం పర్మిట్ చేయలేదని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ మూల ప్రాబ్లం అయితే ఈ మూల ఇంకోటి అది అవుతుంది, ఈ కార్నర్ అయితే ఇంకో కార్నర్లో ఏదో అవుతుంది, ఇదంతా ఏదో టైం అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ ఇంకోటి కొత్త తయారవుతుంది. సో ఈ ఆల్ కన్ఫ్యూజన్ ప్రెజర్ సిచ్యువేషన్స్లో కూడాను సారు మరి నిన్నటి వరకు కూడాను చాలా చక్కగా, ఇది చాలా పెద్ద సర్కిల్, అందరికీ తెలిసినటువంటి విషయమే, కన్జ్యూమర్స్ ఎక్కువ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్స్ ఉన్న పీపుల్ కన్జ్యూమర్స్ ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరినీ సాటిస్ఫై చేస్తూ ఎలాంటి ఇష్యూ నువ్వు ఏమన్నాగా పైకైతే ఏం రావద్దు. సో ఆ రకంగా అవన్నీ సమస్య ఉన్నా సరే కడుపులోనే చాలా అంటే పర్సనల్గా ఫీల్ అయ్యి దాన్ని ఎంత కంప్రెషన్ ఉన్నా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మా అందరిని గైడ్ చేస్తూ ముందుకు నడిపించారని నేను చాలా సగర్వంగా చెప్పగలను. మరి సారు ఇంకా చాలా హెల్తీగానే మంచి పిల్లలు మంచిగా సెటిల్ అయ్యి చాలా చక్కగా మంచి పొజిషన్లో కార్పొరేట్ ఆఫీస్కి ఎక్కడ వెళ్ళి మొన్న అందరికి చెప్తుంటే మీకేం సార్ హ్యాపీ, మంచిగా రిటైర్ అవుతున్నారు, మంచి టైంలో అవుతున్నారు, మీకు అసలు చాలా హ్యాపీ అని అసలు సార్ కంటే చెప్పేటోళ్ళు చాలా ఆనందంగా చెప్తున్నారు. ఆ కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళి చెప్తే even in accounts, in HR, in any place. ఇప్పుడు సార్కి సరే వెళ్తున్నానని కొంచెం అటు ఇటు కొంచెం కన్ఫ్యూజన్ అటు ఇటు ఉన్నా కానీ సార్ కంటే వాళ్ళు పిలవటానికి వెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా మంచి సార్ టాటా చక్కగా మంచిగా రిటైర్ కండి అని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కడ మంచిగా మీరు పనిచేసిన చివరికి మీరు ఇక్కడ రిటైర్ అయ్యారు కాబట్టి ఈ యొక్క ప్లేస్ని మీరు చాలా మీ లైఫ్లో మీ శేష జీవితంలో చాలా చక్కగా ఆనందంగా జ్ఞాపకం పెట్టుకొని చాలా సంతోషపడతారని నేను భావిస్తూ మాకు ఇచ్చినటువంటి సహకారాన్ని బట్టి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ శేష జీవితం చాలా చక్కగా ఆనందంగా ఆరోగ్యంతో మంచి ఆయుష్తో ముందుకు వెళ్ళాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ ఇందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.